పునీత పదివ భక్తినాథ పోపు గారు, సెయింట్ పోప్ pius tenth, మతసాక్షి, క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు జీవించారు. కథోలిక శ్రీసభ పునీతుల నిలయం. ఎందరో మహానుభావులు వారి వారి భక్తిమయ జీవితాల ద్వారా శ్రీసభలోని సభ్యులకు స్ఫూర్తినిచ్చి చిరస్మరణీయులయ్యారు. మానవాళిని ప్రభావితం చేసి కాలగర్భంలో కలిసిపోయిన వారు కొందరైతే, తమ జీవిత విధానాల ద్వారా క్రైస్తవాలపై శాశ్వత ముద్ర వేసిన వారు మరికొందరు. ఈ కోవకు చెందిన పునీత పదివ పాయస్ పోప్ గారు ప్రజల మనిషిగా స్మరింపబడుతున్నారు. వీరి జ్ఞానస్నానం పేరు జోసెఫ్ మెల్కియోర్ సార్తో. వీరు ఇటలీలో వెనీస్ నగర దాపులో గల త్రివేస పీఠంలోని రియేసే అనబడు చిన్న పట్టణంలో పద్దెనిమిది వందల ముప్పై ఐదు జూన్ రెండవ తేదీన పుట్టారు. తండ్రి పేరు జాన్నీ బత్తిస్తా సార్తో. వీరి ప్రధాన వృత్తి పాదరక్షలు తయారు చేయడం మరియు వీరు నగర ప్రజా సమావేశ భవంతికి, తపాలా అధికారి భవంతికి భద్రతాధికారిగా పనిచేశారు. వీరి తల్లి పేరు మార్గరిటా శాన్సన్. ఈమె కొట్టు పని చేస్తుండేది. పేద కుటుంబంలో ఎనిమిది మంది సంతానంలో తానే పెద్దవాడై పుట్టడాన బాల్యదశలో చాలా కష్టంగా జీవించారు. జోసెఫ్ సార్తో గారు గురుమండల పాఠశాలలో చేరి విద్యను అభ్యసించారు. చదువులో చూపిన ప్రజ్ఞ, ప్రవర్తనలో కనపరిచిన క్రమశిక్షణ అక్కడ గురువును ముగ్ధుని గావించింది. అందుకే జోసెఫ్ సార్తో కాసల్ ఫ్రాంకో పట్టణంలోని ఉన్నత విద్యాశాలలో ప్రవేశింపగా ఉపకార వేతనాన్ని సమకూర్చి పెట్టారు. ఇక్కడ నాలుగు సంవత్సరాలు చదువుకున్నారు. ఈ సమయంలోనే జోసెఫ్ సార్తో తనలోని దైవ పిలుపుని ఆలకించారు. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించారు. తన సెమినరీ ఖర్చులకు సరిపడా మరో ఉపకార వేతనం కూడా లభించడంతో పాదువా పట్టణంలోని గురు శిక్షణాలయంలో పద్దెనిమిది వందల యాభై నవంబర్లో ప్రవేశించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా గురు విద్యను ముగించి కాస్టల్ ఫ్రాంకో పట్టణ కథెడ్రల్లో పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన గురుపట్టాభిషేకం పొందారు. సెమినరీ పెద్దలు వీరిని క్రమశిక్షణాపరుడు, సమర్థుడు, జ్ఞాపక శక్తి కలవాడు, ఆశాజ్యోతి అని కీర్తించారు. యువకుడు, స్ఫురద్రూపి, శ్రీసభ కోసం ఏదో చేయాలనే తపనగల ఫాదర్ జోసెఫ్ సార్తో గారు ఇటలీలోనే త్రెంతినో జిల్లాలో గల తంబోలా గురుమండల సహాయకర్తగా నియమింపబడ్డారు. ఇక్కడ పదిహేను వందల మంది క్రైస్తవులున్నారు. ఈ సంఖ్యను పెంచే దిశలో ప్రేషిత కార్యం చేపట్టారు. తాను ఇక్కడ ఎనిమిది సంవత్సరాలు పనిచేసి కూలి పని మీద బ్రతికే తన విచారణ క్రైస్తవులకు చేదోడు వాదోడుగా నిలిచారు. మంచి సంగీత బృందాన్ని తయారు చేశారు. విచారణ పెద్ద గురువుగా ఉన్న ఫాదర్ కాన్స్టంటిని గారు సార్తో సామర్థ్యం గురించి పొగుడుతూ ప్రవచనం పలికారు. వీరు ఎప్పటికైనా శ్రీసభలో ప్రధాన పాత్ర నిర్వహిస్తారని నుడివారు. అటు పిమ్మట పద్దెనిమిది వందల అరవై ఏడు జూలైలో తన ముప్పై రెండవ ఏట ఫాదర్ సార్తో సోన్జన్ విచారణకర్తగా బదిలీ అయ్యారు. అనతి కాలంలోనే వీరు పేదల పెన్నిదిగా పేరుగానించారు. తన చెల్లెలిరువురిని తన ఇంటిలో తన బాగోగులు చూసుకుని నియమించుకున్నారు. గురువైన తమ అన్న ఫాదర్ సార్తో తన దుస్తులు, ఆహారంలో ఎక్కువ భాగం పేదలకు పంచిపెట్టేవాడని ఆ సోదరీలు చెప్పేవారు. ఇక్కడ వీరు పిల్లలు పెద్దలందరికీ కథోలిక విశ్వాస సిద్ధాంతాల్ని బాగా ఒంటిబట్టించాలని సత్యోపదేశాన్ని క్షుణ్ణంగా నేర్పించారు. విచారణ గురువుగా తొమ్మిది సంవత్సరాలు ఉత్తమ గురువుగా తన బహుముఖ సేవలు అందించారు. వారి సేవలకు గుర్తింపుగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదిన ట్రవేసో కథడ్రల్ను ప్రధాన గురువుగాను, మేత్రాసనానికి ఛాన్సలర్గాను మరియు అక్కడ గురు తర్ఫీదు విద్యాలయానికి ఆధ్యాత్మిక సలహాదారుగాను నియమితులయ్యారు. గురువులు కాబోయే వారిని క్రీస్తును పోలిన వారినిగా తీర్చిదిద్దారు. సెమినరీ నుండి నగరంలోకి వెళ్ళి పిల్లలకు సత్యోపదేశంను నేర్పించేవారు. మతం నిషేధింపబడిన పబ్లిక్ పాఠశాలలకు వెళ్లే పిల్లలకు ఆదివార తరగతులు నిర్వహించేవారు. అటు తరువాత పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నవంబర్ పదహారున పదమూడవ లియో పోపు గారిచే మంతువా పీఠాధిపతిగా ఎన్నుకోబడ్డారు. ఇక్కడ క్రైస్తవం పరిస్థితి బాగోలేదు. ప్రభుత్వం క్రైస్తవ మఠాలను, సంస్థలను అనేక ప్రతిబంధకాలతో అణిచివేస్తుంది. అధిక పన్నులు వేసి పీడిస్తుంది. సెమినరీలు ఖాళీగా పడి ఉన్నాయి. ఉన్న కొద్ది గురువులు తమ కాపరితో పనిలో గురి తప్పారు. సెక్యులరిజం పేరుతో మత విభేదాలు పొడచూపాయి. ఇట్టి దుస్థితిని బిషప్ సార్తో ఒక సవాలుగా స్వీకరించి క్రమశిక్షణ బలం, విశ్వాస శక్తితో క్రైస్తవ వృక్షాన్ని విరబోయించారు. గురుమండలాల సందర్శన, సందేశాలు, సూచనలు రాసి గురువులను కార్యోన్ముఖులను చేశారు. ముఖ్యంగా సత్యోపదేశం నేర్పింపచేయట ద్వారా అశ్రద్ధ చేయబడిన క్రైస్తవులలో చైతన్యం, పరివర్తన తెచ్చారు. బిషప్ సార్తో కూడా ఈ పనుల్లో అవిశ్రాంతంగా కాళ్లకు బలపం కట్టుకుని పనిచేశారు. తన పరిధిలోని అన్ని వర్గాల ప్రజలకు విశేష కృషి సల్పి బహుముఖ సేవలు అందించినందుకు గుర్తింపుగా కాబోలు పద్దెనిమిది వందల తొంభై మూడులో పదమూడవ లియో పోపు గారిచే కార్డినల్గా ఎన్నుకోబడ్డారు. మరో మూడు రోజులకు వెనీస్ నగర పేట్రియార్క్గా నియమింపబడ్డారు. దాదాపు పది సంవత్సరాలు తమ నూతన హోదాలో సమర్థవంతంగా తమ సేవల్ని కొనసాగించారు.
ఆత్మల కాపరిగా, గురువర్గం సంస్కర్తగానే కాకుండా క్రైస్తవ విలువల సంరక్షకుడిగా వెలుగొందారు. వీరు ఎంత ఉన్నత పదవులు అధిరోహించినా శ్రామిక వర్గాల ప్రజల యోగక్షేమాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. పదమూడవ లియో పోపు గారి ఫలవంతమైన సుదీర్ఘ పాలన పంతొమ్మిది వందల మూడు జూలై ఇరవైన ముగిసింది. నూతన పోపు గారిని ఎన్నుకోవడానికి కార్డినల్ అందరూ రోమ్ నగరంలో జరిగే గుప్త సమావేశానికి తరలివచ్చారు. తన దాతృత్వ పనుల వల్ల డబ్బు కొరత ఉన్న కార్డినల్ సార్తో గారిని వెనీస్ నుండి రోమ్ నగరంకు రానుపోవు టికెట్లు వేయించి తీసుకువెళ్లారు. అక్కడ వీరి పేరే ప్రముఖమైంది. పంతొమ్మిది వందల మూడు ఆగస్టు తొమ్మిదిన వీరే పోపుగా ఎన్నిక కాగా, ప్రభు మీ చిత్తమే నెరవేరునుగాక అని దీనతతో పదవ pius పోపుగారుగా ఈ లోకంలో క్రీస్తు ప్రతినిధిగా కిరీటధారి అయ్యారు. ఇలా ఈ ప్రపంచమే వారి ముందు ఒక గురుమండలమైంది. క్రీస్తులో అన్ని విషయాల్ని నవీకరించాలి అనేది ధర్మసూత్రంగా ఎంచుకున్నారు నూతన జగద్గురువులు. సెమినరీలను ఆధునీకరించి దైవజ్ఞాన సంపన్నమైన తర్ఫీదును పకడ్బందీ చేయ ఆజ్ఞాపించారు. కథోలిక గురువులకు ప్రబోధం అనే పేరుతో ఒక విశ్వలేఖను ప్రచురించారు. పిల్లలు పెద్దలకై సత్యోపదేశ ప్రబోధంపై మరో విశ్వలేఖను వెలువరించారు. కేవలం లాటిన్ భాషలోనే కాకుండా అందరికీ అర్థమయ్యే భాషలో అందరికీ అందుబాటులో అర్చనాకాండ పూజా కార్యక్రమాలుండాలని నిర్ణయించారు. తాను కూడా వాటికన్లోని వివిధ దేవాలయాల్లో పూజలర్పించ వెళ్ళారు. పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల పది వరకు దివ్య సత్ప్రసాదం ఎడల వీరి నిర్ణయాలు వీరిని దివ్య సత్ప్రసాద పోపుగా ముద్ర వేసింది. దైవానుగ్రహంలో ఉన్నవారంతా తరచూ దివ్య సత్ప్రసాదం స్వీకరించాలని, చిన్న వయసులో ఉన్న వారికి కూడా తొలి దివ్య సత్ప్రసాద స్వీకరణకు అనుమతించాలని, వృద్ధులు వ్యాధిగ్రస్తులకు ఉపవాస క్రియల నుండి మినహాయింపునిస్తూ pope తమ నిర్ణయాలను ప్రకటించారు. సామాజిక వ్యవహారాల్లో కథోలిక శ్రీసభ గురించి తన భావాలను స్పష్టంగా ప్రకటించారు. అపోస్తలు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గార్ల వలె ప్రార్థనతో పాటు సాంఘిక సేవ ద్వారా మానవ సమాజాన్ని క్రీస్తు వైపు మరల్చబడి రక్షింపబడాలని పదవ పోప్ pius గారి నిర్ణయం. గురువుల ప్రార్థనా గ్రంథం శ్రీసభ సంగీతం ఎడల పలు మార్పులు సూచించారు. గ్రెగోరియన్ సంగీతంతో పాటు పవిత్రత, శ్రావ్యత, విశ్వజనీన ఆధునిక సంగీతం శ్రీసభ కోసం వాడుకోవాలన్నారు. పై నిర్ణయాలన్నింటినీ అనుసరించి శ్రీసభ చట్టాల క్రోడీకరణకు చర్యలు తీసుకున్నారు. ఆధునికత పేరుతో క్రైస్తవ విశ్వాసం సన్నగిల్లకుండా ఉండేందుకు దాదాపు పద్నాలుగు ప్రకటనలకు పైగా చేశారు. ఒక విశ్వలేఖను కూడా విడుదల చేశారు. పదివ pius పోపు గారు తన డెబ్బై తొమ్మిదవ ఏట కూడా క్రీస్తు సేవలో శ్రీసభ అభ్యుదయం కోసం శ్రమించారు.
తన వృద్ధాప్యంలో ఇన్ఫ్లుయెంజా వ్యాధి సోకి పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్టు ఇరవైన ప్రపంచ యుద్ధానికి ముందస్తుగా క్రీస్తు పోలిన pius పోపు గారు పరలోక ప్రాప్తి నొందారు. పేదవానిగా పుట్టాను, జీవించాను, చనిపోయాను అని వారి గూర్చి చదవబడింది. వారి పవిత్ర సమాధి వద్దకు ప్రజలు విరివిగా తరలివచ్చి ప్రార్థించి అనేక మేలులను, స్వస్థతలను పొందారు. తద్వారా పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ మూడున పదకొండవ pius పోపు గారిచే ధన్యజీవిగా ప్రకటింపబడి పంతొమ్మిది వందల యాభై నాలుగు మే ఇరవై తొమ్మిదిన పునీతునిగా శ్రీసభ పట్టానుసంగి గౌరవించింది పన్నెండవ భక్తినాథ పోపు గారు.